హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈ రోజు మనం విక్కీ విద్యాక ఓవాలా వీడియో మూవీ స్టోరీ అయితే తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే మన హీరో బైక్ మీద వస్తా ఉంటాడు. మన హీరో ఒక మెహందీ ఆర్టిస్ట్. పెళ్లిల్లో మెహందీ పెడతారు కదా పెళ్లి కూతురికి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కి అందరికీ, ఆడవాళ్ళకి అందరికీ. ఆ మొత్తం మన హీరో ఆ బిజినెస్ చేస్తా ఉంటాడు. మన హీరో వేరే ఊర్లో పెళ్లి అంటే ఆడివి మెహందీ పెట్టేసి 3 రోజుల తర్వాత ఇంటికి వస్తాడు. ఆడు చూస్తే హీరోయిన్ వాళ్ళ ఇంట్లో ఫుల్ డెకరేషన్ అవుతా ఉంటుంది. ఏమని చెప్పి ఆడుండే పిల్లోని అడిగితే ఆ పిల్లోడు విద్య అక్కకి నిశ్చితార్థము అని చెప్తాడు. విద్య అంటే ఎవరో కాదు, మన హీరోయిన్. హీరో పేరు విక్కీ. మన విక్కీ అడిగిపోయేసి విద్య వాళ్ళ అమ్మతో నాయనతో మామూలుగానే మాట్లాడతాడు, ఎందుకంటే వాళ్ళందరూ ఇంట్లో పక్కన పక్కనే ఉంటారు కాబట్టి. మళ్ళా హీరోయిన్ కి నిశ్చితార్థానికి వచ్చిన అమ్మాయిలకి మెహందీ పెట్టేసి ఫుల్ డ్యాన్స్ చేసేసి ఆ తర్వాత పక్క ఇబ్బి మెక్కతా ఉంటారు. ఈ గ్యాప్ లో మన విద్యకి ఆడికొచ్చిన పెళ్లి కొడుక్కి ఇద్దరికి నిశ్చితార్థం చేద్దామని చెప్పేసి రింగులు తొడుక్కోమంటారు. ఈ గ్యాప్ లో మన హీరోయిన్ చేతిలో ఉండే పారాన్ని చూస్తే దాంట్లో విక్కీ అనే పేరు రాసింటారు. ఎవరు ఈ విక్కీ అని చెప్పి వాడు అడిగితే ఆ బిడ్డ, ఏయ్ వాడు బాచ్ అయ్యాలు ఈ మెహందీ పెట్టేసి వాడు నిష్టాచారం పేరు రాసేసినాడు అని చెప్పి గొడవ వేస్తుంది. అంతలోకి మన హీరోయిన్ పిలిస్తే మనోడు తింటా తింటా 3 ప్లేట్లు ఎక్కువ తినేసినాను, ఎవరు ఏమనుకోవద్దని అని చెప్తాడు. విద్య వాళ్ళ ఆయన, నువ్వు 3 కాకపోతే 10గా తినుబ్బా, అవి ఎంత కాదు, ఈ పేరు ఎందుకు రాన్నావు చెప్పు అంటే, వీడియోగ్రాఫర్ వీడియో కింద ఫోన్ పేరు వేసుకుంటాడు, ఫోటోగ్రాఫర్ ఆ ఫోటో కింద వన్ పేరు వేసుకుంటారు. ఇప్పుడు ఆ మొత్తం నేను ఒక ఆర్టిస్ట్ నుబ్బా, మెహందీ పెట్టినాక నా పేరు రాసుకున్నాను అంతే అంటే మళ్ళీ పెళ్లి కొడుకు ఒప్పుకోరు, ఇంక ఈ కుదరదని చెప్పేసి మన విక్కీ విద్య ఇద్దరు లవ్ చేసుకుని ఉంటారు. ఆ విషయాలన్నీ ఆడు చెప్పేసి కిందకి నిశ్చయార్థం అయితే ఆగిపోతుంది. ఇంకా విద్యని ఎవరు పెళ్లి చేసుకుంటారు అనే మాత్రం వాళ్ళు డిస్కషన్ పెట్టుకున్నప్పుడు మన విక్కీ, ఇవంతా నా వల్లే జరిగింది కాబట్టి నేనే విద్యని పెళ్లి చేసుకుంటాలే అని చెప్తాడు విక్కీ కూడా. మన విక్కీ విద్యని పెళ్లి చేసుకునేది విద్య వాళ్ళ నాయనకి నచ్చదు, అయినా కూడా సరేలే అని చెప్పి అందరూ మాట్లాడే కిందకి సరే అని ఒప్పుకుంటాడు. కాకపోతే పెళ్లి గ్రాండ్గా చేయాలంటే విక్కీ వాళ్ళ నాయన, ఆ చేద్దాము, మంత్రులు అందరూ వస్తారు, గ్రాండ్గా చేస్తానని చెప్పేసి ఒక పెళ్లి మండపం మాట్లాడతాడు. ఆడిబి చూస్తే షాకు, ఎందుకంటే ఆ పెళ్లి మండపంలో దాదాపు 30-40 పెళ్లిళ్ళు జరుగుతాయి. అంటే లెక్కకి సత్రాల్లో పెళ్లిళ్ళు జరుగుతాయి అంటారు చూడు ఆ మాత్తో. అక్కడ పెళ్లి చేసుకుంటే స్పెషల్ ఏమంటే పెళ్లి మండపం వాళ్ళే అరేంజ్ చేస్తారు. అట్లే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి కూడా ఫస్ట్ నైట్ రూమ్ వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఇట్లా పెళ్లి చేస్తా ఉండేది ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి అయినా ఈ పెళ్లి చేసుకున్న వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇస్తారు. గిఫ్ట్లు అంటే పెద్ద పెద్దవి ఏమీరు, బిందెలు, బీరువాలు, డైనింగ్ టేబుల్ ఇట్లాంటివి ఇస్తా ఉంటారు. ఫైనల్ గా మన విక్కీకి విద్యకి పెళ్లి అయిపోతుంది. వాళ్ళు ఫస్ట్ నైట్ రూమ్ పోతారు. వాళ్ళు హనీమూన్కి పోదామని చెప్పి ఓ ప్లాన్ వేస్తారు. గోవాకి పోదాము, టికెట్లు తీసుకొని ఒక వారం రోజులు బాగా ఎంజాయ్ చేద్దాము అని చెప్పేసి. మళ్ళీ తెల్లారవుతుంది, ఇంటికి వచ్చేస్తారు. ఇంటికాడ ఇంకా పోదాము అని చెప్పి బట్టలన్నీ సర్దుకునేప్పుడు ఆడికి హీరోయిన్ వాళ్ళ నాయన వచ్చేసి, వాళ్ళ ఇళ్ళల్లో ఒక ఆచారం ఉందంట, పెళ్లి అవుతానిట్టే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వైష్ణవదేవి అనే ఒక దేవతని దర్శించుకొని రావాలంట. అందుకని చెప్పి టికెట్లు తెచ్చిచ్చింటాడు. పాపం మన విక్కీ విద్య ఇద్దరు షాక్ లో ఉంటారు. ఇంకా ఏ రూల్ అంటే మా ఇండ్లల్లో అంతా అదే రూల్ అని చెప్పి మాట్లాడే కిందకి ఇంక ఏం చేయలేమని చెప్పేసి మళ్ళీ ఫైనల్ గా ఆ టికెట్లు తీసుకొని ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోతారు. కాకపోతే వాళ్ళు వైష్ణవదేవిని కలిసేదానికి పోకన్నా గోవా ట్రైన్ ఎక్కేసి గోవాకి వెళ్ళిపోతారు.
కానీ విద్య వాళ్ళ అమ్మకి నాయనకి ఫోన్ చేసి మేము గుడికే వచ్చినామని చెప్పి వాళ్ళకైతే కవరింగ్ ఇస్తారు. మళ్ళీ గోవాలో అంతా బాగా ఎంజాయ్ చేస్తారు. మన విక్కీ హీరోయిన్ కి మన ఇద్దరము మన ఫస్ట్ నైట్ వీడియో రికార్డ్ చేసుకుందాము, మళ్ళా మన మధ్యలో ఎప్పుడైనా గొడవలు వచ్చినప్పుడు ఆ వీడియో కానీ చూసినాం అనుకో మన ఇద్దరికి గొడవలంతా వెళ్ళిపోయి మళ్ళీ హ్యాపీగా మళ్ళీ మన ఇద్దరం కలిసిపోతాము, ఫ్యూచర్లో బాగా పనికొస్తుంది అని చెప్పి ఇందుకే ఆ బిడ్డ పట్టుకొని డే మొన్ననాయలా ఏం పనులు రేవని చెప్పి బాగా తిట్టేసి సరిచేసి బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆడ గోవాలో చాలా మంది ఆ మొత్తాన్ని ఫుల్గా ఎంజాయ్ చేసి వాళ్ళ మెమరీస్ అన్ని దాచుకుంటా ఉంటారు. ఇద్దరు ముసలి వాళ్ళు వచ్చింటారు, వాళ్ళు కూడా ముద్దులు పెట్టుకునేది ఇవంతా ఫోటోలు తీసుకుంటారు. ఎందుకంటే జీవితంలో మళ్ళా మళ్ళీ వస్తామో రామో, మనం వచ్చినట్టు మెమరీ ఉండాలా అని చెప్పేసి. మన హీరోయిన్ అది చూసేసి సరేలే ఇప్పుడు దాంట్లో తప్పేముంది, మన ఇద్దరమేగా చూసుకుంటాము, నేను నా మొగుడే కదా అని చెప్పి మన విక్కీ దగ్గరకు వచ్చి ఓకే అంటుంది. ఫైనల్గా వాళ్ళిద్దరూ వాళ్ళ ఫస్ట్ నైట్ వీడియో రికార్డ్ చేసుకొని బాగా ఫుల్గా ఎంజాయ్ చేసి తెల్లారితో ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికాడ విక్కీ వాళ్ళ నాయన అరస్తా ఉంటాడు, గోవాకు బినారు, మందు తాగుతారు, వీడియోలు తీసుకుంటారు అని చెప్పి తిడతా ఉంటాడు. అంతలోకి విక్కీ కూడా నైనా నైనా క్షమించి నైనా, ఏమనుకోవద్దు నైనా, పొరపాటును వినావు నైనా అని చెప్పి చెప్తా ఉంటాడు. అంతలోకి వాళ్ళ నాయన నువ్వెందుకు సారీ అడుగుతావు నాయనా, నేను చెప్తాను మీ అక్కకి బొంబాయి గోవా అంతా తిరిగేసి వీడియోలు తీసుకొని వచ్చిందంట, అందుకని తిడతానంటే మన విక్కీ ఓ అవునా నన్ను కాదా అని చెప్పి నేను చెప్పింది కూడా అక్క కోసమే నాయన అంటాడు. వాళ్ళక్క పేరు చందన్, వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉంటుంది, ఆమె పేరు కూడా చందనే. లిటరల్ గా మన విక్కీ వాళ్ళక్క ఆ మాతో బొంబాయిలు ఊర్లన్నీ తిరుగుతాందంట, 3 సార్లు దానికి లేచిపోయిందంట. ఆ బిడ్డకి పెళ్లి మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదంట. ఇప్పుడు రీసెంట్ గా లేచిపోయినవాడు కూడా ఆడిపోయిన తర్వాత వీడియో షూటింగ్ అవంతా చేసిన తర్వాత పెళ్లి చేసుకుందామన్నాడంట. అందుకని కోపం వచ్చేసి ఓను కొట్టేసి మళ్ళీ ఇంటికి వచ్చేసిందంట. మన విక్కి వాళ్ళక్క ఇద్దరు కవల పిల్లలు, కాకపోతే వాళ్ళక్క 15 నిమిషాలు ముందే పుట్టేసింది కాబట్టి ఆ బిడ్డ పెద్దదైంది అంతే. మళ్ళీ విక్కీ విద్య ఆడ మాట్లాడుకొని వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోతారు. ఈ గ్యాప్ లో ఆడికి వాళ్ళ ఇంటి పని మనిషి వస్తుంది. పాపం ఆ బిడ్డ పేరంతా పాడు చేస్తాందంట విక్కీ వాళ్ళక్క. ఆ బిడ్డ కూడా పేరు కూడా చందనే కాబట్టి చందన్ ఊరోజులు వెళ్ళిపోయింది, చందన్ లేచిపోయింది అని చెప్పి అందరూ ఆ బిడ్డని మార్కెట్ పోయినప్పుడంతా ఏతాలు చేస్తున్నారంట. నువ్వు పేరు మార్చుకో లేదంటే మీ నాయన నా జీతం డబ్బులన్నా ఇయ్యి అంటే వాళ్ళ ఆయన పాపం ఆ బిడ్డ డబ్బులు ఇచ్చేస్తే ఖర్చు పెట్టేస్తుందని చెప్పి 6 నెలల నుంచి జీతమే ఏకన్నా పెట్టుకో అంటాడంట. లిటరల్గా వాళ్ళ ఇంట్లో పని మనిషి అంటే వాళ్ళ ఇంట్లో మనిషి మాత్రమే ఉండిపోతుందిలే, పని మనిషిగా వాళ్ళు ఎప్పుడు చూడగని. ఈ విషయాలు పక్కన పెట్టేస్తే మన విక్కీ విద్య ఇద్దరు వాళ్ళ ఫస్ట్ నైట్ వీడియో రికార్డ్ చేస్తున్నారు కదా, ఆ సీడీ కేసి సీడీ ప్లేయర్లో పెడతారు చూద్దామని చెప్పేసి. వీళ్ళు ఇంకా తలుపులు గడి కూడా సరిగ్గా ఏకన్నా చూస్తా ఉన్నాడు, వాళ్ళ ఆయన వచ్చేస్తాడు అటు చూసుకో అంటాడు. కాకపోతే అది సరిగ్గా కనపడదు, ఎందుకంటే వాళ్ళ ఆయన అద్దాలు వేసుకోకుండా ఉంటాడు. అందుకని చెప్పేసి మళ్ళీ ఫైనల్ గా మన విక్కీ కూడా అడిగి వేసి టీవీ ప్లగ్ పెరికేసి టీవీ ఆఫ్ చేస్తాడు. సరే అని చెప్పి వాళ్ళ ఆయన వెళ్ళిపోయిన తర్వాత జమ్మని పనుకొని నిద్రపోతారు. తెల్లారితో లేచి చూసే కిందకి వాళ్ళ ఆయన ఓ నరస్తా ఉంటాడు, ఇంట్లో దొంగతనం జరిగింది, నా కత్తి ఎత్తుకొని వెళ్ళిపోయినారు అని చెప్పేసి. అంటే వాళ్ళ వంశపారంపర్యంగా ఒక కత్తి వస్తుందిలే, అది ఎత్తుకొని వెళ్ళిపోయినారు అని చెప్పి అరస్తా ఉంటాడు. మన విక్కీ అవునా ఏమైంది అని చెప్పి ఇంట్లో పోయి చూస్తే వాళ్ళ ఇంట్లో ఉండే టీవీ, సీడీ ప్లేయర్ అన్ని ఎత్తుకొని వెళ్ళిపోయింటారు. ఆ సీడీ ప్లేయర్ లోపలే మన విక్కీది విద్యాది ఫస్ట్ నైట్ వీడియో ఉంటుంది. వాళ్ళు రాత్రి పనుకునేటప్పుడు దాంట్లోంచి బయటకు దిగన్నా అట్లే పెట్టేసి పనుకునేసింటారు కాబట్టి మన విక్కీ గోడు బయట వస్తాడు. అంతలోకి విద్య ఆడికొచ్చి సీడీ ఉందే అంటే పోయింది అని చెప్తాడు. ఆ దెబ్బతో మన విద్య, నైనా ఈడు మంచోడు కాదు, నువ్వు వైష్ణవదేవి కోసం టికెట్లు తీసుకొని వచ్చినావు కదా, ఆ గుడికి పిలుచుకోమాకన్నా ఈడు గోవాకి పిలుచుకోమినాడు, ఆడికి పోయిన తర్వాత ఆడు మాది ఫస్ట్ నైట్ వీడియో రికార్డ్ చేస్తున్నాడు అని చెప్పి ఓ అనేసేస్తుంది. ఇంకా నేను బతకను అని చెప్పేసి వాళ్ళ మీద పైన దూకేస్తుంది. కింద ఒక ముసలోడు వస్తా అంటాడు, ఓన్ మీద పడిపోతుంది. ఫైనల్ గా హీరోయిన్ ఆ ముసలోడు ఇద్దరు చచ్చిపోతారు. మన హీరో ఎంత పని చేస్తున్నాను అని తలకాయ పట్టుకుంటాడు. అంతలోకి హీరోయిన్ మన వీడియో ఉందా లేదా అని అడుగుతుంది. విక్కీ గోడు ఒకవేళ వీడియో పోయింది అని చెప్తే ఆ బిడ్డ ఈ మాత్రం చేస్తుందేమో అని భ్రమ పడినాడు. ఆ వీడియో ఉంది, దాంతో ఏం ఇబ్బంది లేదులే అనే కిందకి మళ్ళీ ఫైనల్ గా ఓపికగా పోలీసు వాళ్ళని పిలుస్తారు. పోలీసు వాళ్ళు వస్తారు. విక్కీ వాళ్ళ నాయన, రాండి ఇన్స్పెక్టర్ గారు, నా వంశపారంపర్యంగా ఒక కత్తి వస్తుంది, దాన్ని ఎవరు ఎత్తుకొని వెళ్ళిపోయినారు, రండి కూర్చొని మాట్లాడదామనే కిందకి ఇన్స్పెక్టర్ భలే కోపం వచ్చేస్తుంది. ఏందే నువ్వు కూర్చోమంటే నేను కూర్చోవాలనా? అసలు రైల్వే స్టేషన్లో రైలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, ఫ్లైట్లు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, ఇట్టా పెద్ద పెద్ద దొంగతనాలు ఏమైనా జరిగిందా ఏమో అనుకుంటే ఏదో కత్తి ఎత్తుకొమినారు, చూపులు ఎత్తుకొమినారు అని చెప్తున్నారు అంటాడు. లిటరల్గా ఆ ఇన్స్పెక్టర్ కోపం వచ్చింది అది ఆ కత్తి ఎత్తుకొమినారు అని చెప్పినందుకు కాదు, ఆడు కూర్చోమని చెప్పినందుకు. ఎందుకంటే ఆయనకి పైల్స్ ఉన్నాయట, అందుకని చెప్పి కూర్చోలేడు. ఇంక విక్కీ వాళ్ళ ఆయన కూర్చోమని చెప్పి ఎందుకు అందుకని కోపం వచ్చేసింది ఆయనకి. అట్టా రస్తా ఉన్నప్పుడు విక్కీ వాళ్ళ అక్క వస్తుంది చందను. ఆ బిడ్డని చూస్తాడు, మళ్ళీ ఆ బిడ్డతో లవ్ లో పడిపోతాడు. ఆ తర్వాత వాయన పాటి వాయన విక్కీ వాళ్ళక్కని ఎట్ట లవ్ లో పడేద్దాము అని చూస్తా ఉంటే మన విక్కీ గోడు ఇంతటికి సీడీ అడిగిపోయింది అని చెప్పేసి ఊరంతా తిరుగుతా ఉంటాడు. ఓనికి ఏ చూసినా సీడీ మాత్రమే కనపడుస్తూ ఉంటుంది. మన హీరో పెద్దవాళ్ళు చూసే సీడీలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొని చూస్తాడు. పొరపాటున వాటిలో కలిపేసి అమ్మేస్తున్నారేమో అని చెప్పేసి యాడా దొరకదు. విక్కీ పాటికి విక్కీ ఎత్తుకుంటా అంటే ఇన్స్పెక్టర్ మాత్రము విక్కీ వాళ్ళ అక్క చందన్ని లవ్ చేసేదానికోసము ఓసారి పూలు పంపిస్తాడు, ఓసారి బర్త్డే కేక్ కటింగ్ అంతా చేస్తా ఉంటారు. వాడు బాధంతో వాడు పడతా ఉంటాడు. వీళ్ళిద్దరి కథ పక్కన పెట్టేస్తే వాళ్ళ ఊర్లో ఉండే చోరు బజార్లో ఒక పోలీస్ జీప్ వస్తుంది. ఆ దెబ్బతో ఆడుండే వాళ్ళందరూ జంపు. ఆడు ఒకటి సామాన్లు అమ్ముతా అంటాడు. వాడు సార్ నన్ను వదిలేయండి సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఆ జీప్ ఎత్తుకొని వచ్చింది పోలీసు వాడు కాదన్నమాట, మన మెయిన్ దొంగ ఉన్నాడు కదా, హీరో వాళ్ళ ఇంట్లో వాళ్ళ టీవీ ఇంకా వాళ్ళ సీడీ ప్లేయర్లు అన్ని దొబ్బేస్తున్నాడు. ఆ దొంగే వాని పట్టుకొని వాని దగ్గర ఉండే వస్తువులన్నీ తీసుకునేసే కిందకి పోలీసులు వాని కోపం వచ్చేసి వాళ్ళ జీపు దొబ్బుకొని వచ్చేస్తున్నాడట. వీళ్ళిద్దరు ఇట్లా మాట్లాడుకుంటా అన్నప్పుడు ఆడికి మన హీరో నడుచుకుంటా వస్తాడు, చోరు బజార్లో ఆ సామాన్లు దొరుకుతాయేమో వాళ్ళ ఇంట్లో సామాన్లు అని చెప్పి. ఆ దొంగ మన హీరోని చూస్తానంటే వాని గుర్తొచ్చేస్తుంది, వాళ్ళ ఇంట్లో ఎత్తుకొని చిన్న సామాన్లని ఏడ పట్టుకొని తంతాడు అని చెప్పేసి జంప్ అయిపోదాం అనుకుంటాడు. కాకపోతే మన విక్కీ ఆడికి వచ్చేసి, సార్ ఈ చోరు బజార్లో చాలా మంది దొంగలు ఉన్నారు సార్ అని చెప్పి మాట్లాడతాడు. లిటరల్ గా ఆడొచ్చింది అది పోలీస్ ఆయన అనుకుంటా అంటాడు. ఎందుకంటే ఆ దొంగ పోలీస్ డ్రెస్ వేసుకొని ఆ జీబు ఎత్తుకొని చేసింటాడు కాబట్టి. మళ్ళీ ఆయనతో మాట్లాడితే ఆ దొంగోడు నేను హైదరాబాద్ నుంచి వచ్చినాను స్పెషల్ బ్రాంచ్ అని చెప్పేసి మాట్లాడతాడు. ఫైనల్ గా వాళ్ళిద్దరు మాట్లాడుకొని మన విక్కీ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికాడ విద్య విక్కీ కోసం వెయిట్ చేస్తా ఉంటుంది. ఏ మంది ఫస్ట్ నైట్ వీడియో ఉంది కదా, ఒకసారి పెట్టు మూడు బాగలేదు అని చెప్పి. మన విక్కీ కూడా పోయింది వీడి యాటిని తెచ్చిపెట్టేదని చెప్పి అట్టా నసగతా నసగతా అడిగేసి దొంగొచ్చినాడు దొంగొచ్చినాడు అని చెప్పేసి అరుచుకుంటా బయట వచ్చేస్తాడు. మళ్ళీ తెల్లారవుతుంది. తెల్లారి మళ్ళీ పోలీసులు పిలిచింటారు. ఎందుకంటే రెండోసారి మళ్ళీ దొంగతనం జరిగింది కాబట్టి మన హీరో ఆ దొంగని వెంబడిస్తా పోయినాడు కాబట్టి ఆ ఫోటో ఒకవేళ డ్రా చేయించేస్తున్నామంటే దొంగని పట్టుకోవచ్చు అని చెప్పి ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి ఉన్నాడు కదా, వాయన వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చింటాడు. వాయన ఒక డ్రాయింగ్ ఆర్టిస్టు. వాయన బొమ్మ గీయమంటే మన హీరో చెప్పినట్టే బొమ్మ గీస్తాడు. అది చూస్తానంటే ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ బొమ్మకి ముందర ఉండే మూత ఉండదు, వెనకాల ఉండే తలకాయ మాత్రమే ఉంటుంది. అంటే జుట్టు మాత్రమే పెయింటింగ్ చేసింటారు. మన ఇన్స్పెక్టర్ షాక్ అయిపోయి ఇదేందయ్యా ఇదే వెనకాల ఉండే జుట్టు మాత్రం వేస్తాం, ముందర ఉండే మూత వేయకండి అంటే విక్కీ అంటే చెప్పినాడు, నేను అట్టే వేస్తున్నానని చెప్పే కిందకి విక్కీని అడుగుతాడు. మన విక్కీ వాడు ముందర పరిగెత్తేటప్పుడు నేను అట్టే చూసినాను, ఒకవేళ ముందర కల్లా వాడు నా మూతి చూసింటే వాడిని అట్టే పట్టుకుని ఉంటాను గిన్ని ఎట్ట వదిలేసింటాను నేను కిందకి, అయ్యో టైం అంతా వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి అట్నుంచి మళ్ళీ ఎవరు పాటికి వెళ్ళిపోతారు. మన విద్య మాత్రం విక్కీ మీద భలే కోపం ఉంటుంది. ఎందుకంటే రాత్రిలో వీడియో పెట్టమంటే పెట్టుకున్న వెళ్ళిపోయి తెల్లారితో వచ్చే కిందకి మన విక్కీ కూడా ఏమన్నా సెకండ్ సెటప్ మెయింటైన్ చేస్తున్నాడా అని చెప్పేసి వాడిని అడిగితే లేదే స్వామి అని చెప్పేసి కొంచెం నచ్చ చెప్పుకుంటా ఉంటాడు. ఆ గ్యాప్ లో విక్కీ షాప్ కి ఒక అమ్మాయి వచ్చింది, బిన్నా నువ్వురా అని చెప్పేసి వేరే పిల్లోడు చెప్పే కిందకి మన విక్కీ కూడా బండి ఎత్తుకుని ఆడికి వస్తాడు. ఆడు చూసే కిందకి వేరే ఒక దేశమామ వచ్చింటుంది. ఆ బిడ్డకి మెహందీ పెట్టింటారు. మన విక్కీ వాళ్ళ నైన్ దగ్గర ఉండే కత్తి ఆ బిడ్డ దగ్గర ఉంటుంది. నీకు ఈ కత్తి ఆడ దొరికింది, నువ్వు ఇంత అందంగా ఉండవు, దొంగతనం చేస్తావు, మా ఇంట్లో మిగిలిండే వస్తువులు ఏవని చెప్పి అరస్తాడు విక్కీ కూడా. ఆ బిడ్డ నేనేం దొంగతనం చేయలేదు, ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను అని చెప్పేందుకు మళ్ళీ ఏడ కొనుక్కున్నావని అడిగితే ఆ పక్క చోరు బజార్లో కొనుక్కున్నాను నేను ఈ కత్తి అని చెప్పి మన విక్కీని పిలుచుకొని పోయి ఆ అమినోని చూపిస్తుంది. మన విక్కీ కూడా పట్టుకొని కొట్టేసి ఈ కత్తి నీకు ఏడ నుంచి వచ్చిందంటే మన మెయిన్ దొంగ ఉన్నాడు కదా, వాడు ఆ కత్తి ఆ వస్తువులు అన్ని కొట్టేసి వీనికి తెచ్చి అమ్మినాడంట. వీణ మిగిలిన వాళ్ళకి అమ్ముకుంటాడంట. ఆ మెయిన్ దొంగ ఎవరు అంటే నువ్వు మన చోరు బజార్లో ఎస్ఐ సార్ అని మాట్లాడుకున్నావు చూడు వాయినే అని చెప్తాడు. వాళ్ళ ఇల్లు ఏడా అని విక్కీ అడిగితే మనకి ఇంట్లో అంతా లేదు, హోటల్ ఉంటాడు అని చెప్పి హోటల్ పేరు చెప్తాడు. మన విక్కీ ఆ హోటల్ పోయి చూస్తాడు. ఆ తర్వాత ఓన్ రూమ్ నెంబర్ ఏది అని చెప్పి కనుక్కొని ఆ రూమ్ బియేసి ఓన్ డిషుమ్ డిషుమ్ అంటే నేట్లు కొట్టేసి రే ఎదురే కత్తి అంటే వాడు ఉలుకు లేకన్నా పలుకు లేకన్నా ఉంటాడు. ఆడు చూస్తే మళ్ళీ వాడు ఉండడా పోయినాడా అంటే ఊపిరి ఆడకన్నా ఉంటుంది. ఈడు చచ్చిపోయినాడ్రా నాయనా అని చెప్పేసి భయపడిపోతా ఉంటాడు. అంతలోకి ఆడికి పోలీసులు వస్తారు. ఆ దొంగ ఓడే అని కనిపెట్టింటారు వాళ్ళు కూడా, వాడిని పట్టుకుందామని చెప్పి. ఈ గ్యాప్ లో మన విక్కీ వాడిని మర్డర్ చేస్తున్నాడు అనుకోని భయపడిపోయి ఆడనే సీడీ ప్లేయర్ ఎత్తుకొని బయటని దూకేద్దాం అనుకుంటాడు. కాకపోతే అది ఎక్కువ ఎత్తుండే కిందకి చిన్నగా పట్టుకొని దిగుతా ఉంటాడు. ఆ గ్యాప్ లో ఆడికి పోలీసులు వచ్చేస్తారు రూమ్ లోకి. కిందన హీరోయిన్ ఓన్ కోసం వెయిట్ చేస్తా ఉంటుంది, ఈడు ఇంకో సెటప్ అయినా పెట్టినాడేమో అని చెప్పి. ఫైనల్ గా మన విక్కీని అయితే పట్టుకొని అరెస్ట్ చేస్తారు. మళ్ళీ మన విక్కీ మీద హాఫ్ మర్డర్ కేసు పెడతారు. అంటే లిటిల్ గా ఆ దొంగోడు చచ్చిపోలేదన్నమాట, కోమాలోకి వెళ్ళిపోయినాడు. దాడ మన విక్కీ ఆ సీడీ ప్లేయర్ ఎత్తుకొని వచ్చినాడు కదా, దాంట్లో ఏముందో చూద్దామని చెప్పేసి చూస్తే దాంట్లో ఒక సీడీ ఉంటుంది. ఏందో ప్లే చేద్దామని చెప్పి టీవీ కనెక్ట్ చేస్తారు. ఇంతలోకి హీరోయిన్ ని మన హీరో పిలిచేసి దాంట్లో మన సీడీ ఉంది అని చెప్తే ఓ బిడ్డ ఇంకా ఆపేదాన్ని చూస్తుంది. కాకపోతే వాళ్ళందరూ ప్లే చేయాలా అని చెప్పేసి పట్టుకుని ఉంటారు కాబట్టి వీళ్ళిద్దరూ భయం భయంగా చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసేసి చిచ్చి ఇదేంది ఇది, ఈ రోజు చూసేదానికి నేను ఉండేదని మాత్రం మాట్లాడుకుంటా ఉంటారు. మన విక్కీ విద్య టెన్షన్లో ఉంటారు. కాకపోతే ఆ ఉండేది వాళ్ళ వీడియో కాదనమాట, ఏదో వేరే పెద్దవాళ్ళు చూసే సీడీనే అది పెట్టింటారు. మన హీరో హీరోయిన్ ఉండేది కాదు అది. మళ్ళందరూ వాటి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మెల్లో తాళాలన్నీ వేసుకోండి దొంగవాడు ఉన్నాడు కదా, ఓని పట్టుకొని వచ్చి హీరో ఉండే సెల్లో వేస్తారు. బయట పోలీసులందరూ ప్రెస్ మీట్ పెట్టింటారు, మేము దొంగతనాన్ని ఛేదించినాము, ఒక మర్డర్ చేసిండేవాడిని కూడా పట్టుకుని ఉంటున్నాము అని చెప్పేసి. ఈ గ్యాప్ లో మన విక్కీ తాళాలు ఉండే దొంగడు ఇద్దరు మాట్లాడుకుంటా అంటారు. విక్కీ కూడా నీ మెల్లో ఉండే తాళాలు భలే ఉండా, ఏ గేట్ నేను ఓపెన్ చేస్తావా అంటే చేస్తాననే కిందకి ఆ జైలు గేట్ ఓపెన్ చేసేయమంటాడు. ఆ బీగాలు ఓపెన్ చేస్తానంటే మన విక్కీ తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఈ విషయాలన్నీ పోలీసులకు అర్థమవుతుంది. ఫైనల్ గా ఆ పోలీసు వాళ్ళు మన విక్కీ వాళ్ళ ఇంటికి వేసి, నీ కొడుకు మర్డర్ చేసిందే కాకన్నా ఇప్పుడు జైలు నుంచి తప్పించుకొని వెళ్ళిపోయినాడు, నీ కొడుకు ఉంది అని చెప్పే కిందకి వాళ్ళ ఆయన కోపం వచ్చి గోబట్ట వేటేస్తాడు ఇన్స్పెక్టర్ని. ఎందుకు ఇలా కొట్టినావంటే, నువ్వు నా కొడుకు మీద మర్డర్ కేసు వేసిందే కాకన్నా తప్పించుకొని వెళ్ళిపోయినాడు అని చెప్పి ఇంకొక కేసు పెడతావా అని చెప్పే కిందకి ఇన్స్పెక్టర్కి భలే కోపం వచ్చేస్తుంది. అరస్తాడు వాళ్ళ నాయన్ని. అంతలోకి ఆడికి విక్కీ వాళ్ళ అక్క చందన్ వచ్చే కిందకి వాళ్ళు సరేలే అని చెప్పి కూలేపి ఆటి నుంచి వెళ్ళిపోతాడు. ఫైనల్ గా రాత్రి అవుతుంది. మన విక్కీ విద్యా దగ్గరకు వచ్చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ బిడ్డ విక్కీ మీద బాగా అలిగింటుంది. విక్కీ మళ్ళీ ఏం జరిగిందో మొత్తం చెప్తాడు. ఆ వీడియో పోయిండేది, మళ్ళీ వాడు కనిపెట్టిండేది, అంతలోకి ఆడికి పోలీసులు వచ్చిండేది, ఈ విషయాలన్నీ. అవన్నీ విన్న తర్వాత విద్య నువ్వు ఎన్ని చెప్పినా కూడా నువ్వు చేసిన తప్పే అని మాట్లాడే కిందకి మన విక్కీకి బాధ అయిపోతుంది. ఆడి నుంచి వచ్చేస్తాడు. వస్తా వస్తా వాళ్ళ నాయన ఆడు పనుకో అంటే వాళ్ళ నాయన కాళ్ళకి దండం పెట్టుకునేసి, అట్లే వాళ్ళకి పనుకో అంటే ఒకసారి మూతి చూసేసి, మళ్ళీ వాళ్ళ ఇంట్లో పిల్లవాడు ఉంటాడు. ఓనికి శక్తిమాన్ అంటే భలే పిచ్చి, ఓనికి ఆ గుడ్డలు తెచ్చిచ్చేసి వాటి నుంచి అయితే వచ్చేస్తాడు. ఇంకెందుకు మనం చచ్చిపోతే పోతుందని చెప్పి ట్రైన్ కింద పడిపోతా ఉంటాడు. అంతలోకి విద్య వచ్చేసి విక్కీని తోసేసి మళ్ళీ అడుగుతుంది, ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందే, నువ్వు ఎందుకు ఈ మాట చేసిండేది, ఇప్పుడు తప్పు మన ఇద్దరము చేస్తున్నాము, మళ్ళీ ఏమవుతుందో చూద్దాము అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. వీళ్ళకైతే ఇట్లా పక్కన పెట్టేస్తే ఇంకో చోట వేరే ఒక లేడీ గ్యాంగ్స్టర్ ఉంటుంది. ఆమె దగ్గర ఇద్దరు అసిస్టెంట్ ఉంటారు. కాకపోతే వాళ్ళిద్దరూ పరమానంద శిష్యులు మాత్రమే బిహేవ్ చేస్తారు. అసలు వీళ్ళు ఎందుకుంటారబ్బా అంటే మన మెయిన్ దొంగ ఉన్నాడు కదా, ఓడు వీళ్ళ దగ్గర కొంచెం డబ్బులు అప్పు తీసుకున్నాడంట, వాడు అది కట్టలేదంట. అందుకని చెప్పి ఓడు హోటల్లో పనుకోన్నప్పుడు వీళ్ళు అడిగి వేసి డబ్బులు ఇమ్మని అడుగుతారు. మన మెయిన్ దొంగ ఉండండి, నేను వేరే వాని దగ్గర ఒక బ్యాగ్ కొట్టేస్తున్నాను, దాంట్లో చాలా సీడీలు ఉన్నాయి, ఆ సీడీలు వానికి భలే ముఖ్యము అని చెప్తాడు. ఆ బ్యాగ్ కొట్టేసింది ఎవరి దగ్గర కాదు, మన మెయిన్ పెయింటర్ ఉన్నాడు కదా వాళ్ళ తమ్ముని దగ్గర. ఇంకా వాటిని అడ్డం పెట్టుకునేసి వాడిని డబ్బులు అడిగినాను, వాడు వస్తానన్నాడు, ఇస్తాడు, మళ్ళీ మీ అప్పు మీకు తీర్చేస్తాను అనే కిందకి వాళ్ళు ఆ మాటలంతా వెనకన్నా వాడిని పట్టుకొని డిషిం డిషిం అంటే రేట్లు కొట్టే కిందకి వాడు స్రోద పడిపోతాడు, కోమాలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ వీటి చచ్చిపోయింటారా నాయనా అనుకుని భయపడి అక్కడుండే బ్యాగ్ తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆడికి మన విక్కీ వచ్చి దొరికిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయినాడు. ఇంకా వీళ్ళు తెచ్చిండే బ్యాగ్ లో ఒక సీడీ ఉనింది. ఆ సీడీనే మన విక్కీది విద్యాది సీడీ. మళ్ళా వాళ్ళు ఆ సీడీ చూసేసి మన విక్కీ వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తాడు. వాళ్ళ ఇంట్లో 2 టెలిఫోన్లు ఉంటాయి. అంటే కిందన వాళ్ళు ఫోన్ ఎత్తొచ్చు, మిద్ది పైన ఉండే వాళ్ళు ఫోన్ ఎత్తొచ్చు. ఆ టైంలో కిందన విక్కీ వాళ్ళ నాయన ఫోన్ ఎత్తాడు. నువ్వు మర్యాదగా మాకు 2 లక్షలు ఇచ్చినావంటే నీ గోవా సీడీ రిలీజ్ చేయకుండా ఉంటామనే కిందకి వాళ్ళ ఆయన భయపడిపోతాడు. ఎందుకంటే విక్కీ దొంగ వచ్చినాడు దొంగ వచ్చినాడు అని చెప్పి అరుచుకుంటా వెళ్ళిపోయిన రోజు ఆయన పరిగెత్తుకుంటా వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండే పని మనిషి మీద పడిపోయింటారు. ఆ వీడియో ఏమన్నా షూట్ చేసి వాళ్ళు గోవాలో ఉండే వీడియో అని చెప్పి ఏమన్నా చెప్తున్నారేమో అని చెప్పి భయపడిపోతాడు. మళ్ళీ ఆయన డబ్బులు నేనే అటు నుంచి తెచ్చేదబ్బా అని ఆలోచించుకుంటా ఉన్నప్పుడు మళ్ళా ఆ గ్యాంగ్స్టర్ వాళ్ళ అసిస్టెంట్లు ఫోన్ చేసి నీ గోవా సీడీ నీకు కావాలని చెప్తే రాత్రి 10 గంటలకి నువ్వు శ్మశానం కాడికి వచ్చేయి, నీ సీడీ నీకు ఇచ్చేస్తామని చెప్పి మళ్ళా ఫోన్ చేస్తారు. కాకపోతే ఈ టైంలో కిందన విక్కీ వాళ్ళ భార్య ఫోన్ ఎత్తుంది, మీది పైన విక్కీ వాళ్ళ అక్క చందన్ ఫోన్ ఎత్తుంది. ఆ బిడ్డ భయపడిపోతా ఉంటుంది. ఆ బిడ్డ కూడా బొంబాయి అట్లా తిరిగి వచ్చింది కదా, గోవా వీడియో అంటే ఇంకా పెద్దవాళ్ళు చూసే వీడియో ఆ బిడ్డదే అన్న రికార్డ్ చేస్తున్నారేమో, అదే అన్న బయట పెడతామని చెప్పి బెదిరిస్తున్నారేమో అని చెప్పి ఆ పిల్ల భయపడిపోతా ఉంటుంది. ఎలాగ తిట్టా జరుగుతా అన్నప్పుడు మన మెయిన్ దొంగోనికి మెలకు వచ్చేస్తుంది. కోమా నుంచి బయటకు వస్తాడు. బయట చూస్తే పోలీసులు ఉంటారు. ఇలా దొరికినామంటే వీళ్ళు ఎత్తుకొని లాకప్ ప్లేసెస్ కొల్లబొడి చేస్తారని చెప్పి భయపడిపోయి ఆ పక్కన మార్చురీ రూమ్ ఒకటి ఉంటే దాంట్లో ఒక శవం ప్లేస్ లో ఇడిపి పనుకొని ఆ శవంకు ఉండే ట్యాగ్ ఎత్తు ఈయన కాలుకి వేసుకునేస్తాడు. అంతలోకే ఆ శవం ఉండే వాళ్ళు వచ్చేసి మన దొంగని అయితే ఎత్తుకొని వెళ్ళిపోతాడు. లిటరల్ గా వాని కాలుకి ఆ ట్యాగ్ ఉండే కిందకి వాళ్ళ శవమే అనుకొని ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇంకా మన విద్య విక్కి ఇద్దరు మాట్లాడుకుంటా అన్నప్పుడు వాళ్ళ నాయన వస్తాడు. అయ్యో నా కోసం ఎంత త్యాగం చేయాలనుకున్నారు వీళ్ళు, ఇంటి పరువు అంతా పోతుందని చెప్పి వీళ్ళు ఎట్లా ఒక డబ్బు తెద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ ఆయన 2 లక్షలు ఎత్తుకొని చూస్తాడు. విక్కీ ఇంతటికి నైనా డబ్బులు ఏడిది నీకు అని చెప్తే నాది కొంచెం మీ ఎక్కది కొంచెం రా అంటాడు. ఇంతటికి నీదెంత మా ఎక్కదెంత అని అడిగితే మీ ఎక్కది 1,90,000 నాది 10,000 అంటాడు. మళ్ళీ సరేలే అని చెప్పి మన విక్కీ విద్య ఆ డబ్బులు తీసుకునేసి శ్మశానానికి అయితే వచ్చేస్తారు. ఈ గ్యాప్ లో మన విక్కీ వాళ్ళక్క చాంద్ కూడా ఆ వీడియో బయటపడితే కష్టం అని చెప్పేసి ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి 2 లక్షల డబ్బులు కావాలని అడుగుతుంది. ఆయన అతిథులు ఉపయోగించి వాళ్ళ కానిస్టేబుల్ నాకు 4 లక్షలకి డబ్బులు కావాలంటే ఈయనకి డబ్బులు ఇస్తే మళ్ళీ మనకేడో అని చెప్పేసి సార్ లేదు సార్ 2 లక్షలే ఉందంటే నాకు కావాల్సింది కూడా 2 లక్షలే లేదు తీసుకొని రా అని చెప్తాడు. మళ్ళీ ఫైనల్గా ఆ డబ్బులు తీసుకునేసి మన చాంది దగ్గరికి అయితే వచ్చేస్తాడు. ఆడికొచ్చి ఇంకా పా మనం ఈ ఊరి నుంచి వెళ్ళిపోదాము, 2 లక్షల డబ్బులు తెచ్చేస్తున్నాను, మనం పెళ్లి చేసుకుందాం అనే కిందకి చాందు కోపచ్చి గోబట్టు వేటిస్తుంది. నాకు పెళ్ళిళ్ళంతా నచ్చవని నీకు ముందుగానే చెప్పినాను కదా, నన్ను ఎప్పుడు జీవితాంతం లవ్ చేసేవాడే కావాలా అని చెప్పి అప్పుడు చెప్పే కిందకి మళ్ళీ అటు ఇప్పుడు డబ్బులు ఎందుకు తెమ్మన్నావని ఇన్స్పెక్టర్ అడుగుతాడు. దానికి చంద వేరే వాడు నాది వీడియో గోవా వీడియో అట్లాంటిది ఉందని చెప్పి నన్ను బెదిరించి 2 లక్షల డబ్బులు అడుగుతున్నాడు అని చెప్తాది. అంతలోకే వాళ్ళ కానిస్టేబుల్ ఆవిడ 10 సార్లు దానికి లేచిపోయింది, అట్లా అది ఏదో వీడియో తీసింటారులే అని చెప్పే కిందకి మన చంద ఏయ్ మూసుకోనుండు అని చెప్పి, ఇన్స్పెక్టర్ సాబ్ నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా, నా కోసం ఇది చేయలేవా అని చెప్పి కొంచెం నైస్ మాటలు చెప్పేసి మళ్ళీ ఫైనల్ గా శ్మశానానికి అయితే పిలుచుకొని వచ్చేస్తుంది. ఇంకా ఆ టైంలోనే వేరే వాళ్ళు ఒక శవాన్ని పొడద్దామని చెప్పి వాడికి ఎత్తుకొని తింటారు. ఆ శవం వాళ్ళు ఎవరో కాదు, మన మెయిన్ దొంగ ఉన్నాడు కదా వాడిదే ఆ శవం. అంటే లిటరల్ గా వాడు మార్చిలో ఉన్నప్పుడు ఆ శవం ఉండే ప్లేస్ లో వీడు పనుకునేసి ఆ ట్యాగ్ ఈయనకేసుకుని అంటున్నాడు కాబట్టి ఇంకా ఆ శవమే వీధి అనుకునేసి వీడిని ఎత్తుకొని వచ్చేస్తున్నాడు ప్రాణాలతో ఉండంగానే. అంటే ఆ టైంలో మన దొంగ కదిలింటే వాళ్ళకి తెలిసింటుంది, వాడు కదలలేదు కాబట్టి చచ్చిపోయినాడులే అనుకుని ఎత్తుకొని వచ్చేసింటారు. అక్కడ మన విక్కీ, విద్య, మళ్ళీ లేడీ గ్యాంగ్స్టర్ ముగ్గురు మాట్లాడుకుంటా ఉంటారు. మన విక్కీ వీడియో ఆడుంది అని అడిగితే వాళ్ళ అసిస్టెంట్ల దగ్గర ఉంటుంది, వాళ్ళు ఏమంటే శవం దగ్గర నిలబడుకో అంటారు. అదంతా సరే గిని ఇంతటికి ఆ వీడియో మాదే అని ప్రూఫ్ ఏముంది అని అడిగితే ఆ గ్యాంగ్స్టర్ విద్య మూతి మీద ఒక పుట్టుమచ్చ ఉంది, కాలు దగ్గర ఒకటి ఉంది, తొడ దగ్గర ఒకటి ఉంది అని చెప్పి కిందకి మన హీరో ఆ సాల్సాలు ఇంకెక్కువ చెప్పొద్దు అని చెప్పేసి మళ్ళీ ఫైనల్ గా డబ్బులు ఇచ్చేసి సీడీ తీసుకునేదానికి ఒప్పుకుంటారు. ఈ గ్యాప్ లో వాళ్ళు అసిస్టెంట్లు ఇద్దరు అట్టా ఇట్టా అనుకుంటా ఉండి ఆ సీడీని ఎత్తి ఆ శవం మీద వేస్తారు. మళ్ళా వీళ్ళు డీలింగ్ కాడికి వచ్చేసి సీడీ మీకు ఇవ్వడం లేదు అని చెప్పేసి డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తారు. ఎందుకు లేదురా అంటే ఆ శవం మీద పడిపోయిందని చెప్తారు. వీళ్ళు అయ్యయ్యో ఎంత పని జరిగిందని చెప్పి అందరూ శవం కాడికి వస్తారు. ఆ సీడీ కోసం వచ్చిన వాళ్ళందరూ ఆ శవాన్ని బయటికి తీయండి అంటే ఆ శవాన్ని పూడ్చేదానికి వచ్చిన వాళ్ళందరూ లేదు పూడ్చేయండి అని చెప్తా ఉంటారు. వీళ్ళు బయటికి తీయండి పొడసండి, బయటికి తీయండి పొడసండి అని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ దొంగోడు మనం ఇట్టే ఉంటే వీళ్ళు నిజంగానే పూడి చేశాడుగా ఉండరు అని చెప్పేసి లేసేస్తాడు. ఆ దెబ్బతో నైనా దయ్యం వచ్చేసింది అని చెప్పి అందరూ పారిపోతాడు. మళ్ళీ ఆ శవపేట మీద ఉండే వీడియో విక్కీకి అయితే దొరుకుతుంది. ఇంటికి ఎత్తుకొని వచ్చేస్తాడు. మళ్ళీ అంతలోకే విక్కీ వాళ్ళ నాయన వచ్చేసి సీడీ ఇండి అంటారు. వాళ్ళు ఆహా సీడీ ఏమంట అంటే ఎయ్ మూసుకొని సీడీ ఏంటి అని చెప్పి అరిసే కిందకి మళ్ళీ సీడీ ఇస్తారు. మళ్ళీ ఆయన సీడీ బాగా చూసేసి ఇంగో దీన్ని తగలబెట్టేయండి అని చెప్పేసి వాళ్ళ చేతికి ఇచ్చేస్తారు. విద్య ఆ సీడీని చూసి ఈ సీడీ మంది కాదే, మన సీడీ మీద నువ్వు పాత పాటలు ఏడుపుగొట్టు పాటలు అనే మాత్రం రాసినావు కదా, ఇది మంది కాదు, దీని మీద ఏం రాసలేదే అని చెప్తాది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంతటికి ఈ సీడీలో ఏముంది అని చెప్పి మళ్ళీ ప్లే చేసి చూస్తే దాంట్లో కూడా వాళ్ళ ఫస్ట్ నైట్ వీడియో ఉంటుంది. కాకపోతే అది గోవాలో తీసుకుని ఉండే వీడియో కాదు. వాళ్ళ ఫస్ట్ పెళ్లి అయినప్పుడు ఆడ ఫ్రీగా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మంచి రూములు ప్రొవైడ్ చేస్తారు కదా, ఆ రూమ్ లో తీసిండే వీడియో. వాళ్ళు చూస్తా అంటే ఇది కూడా తిన్నారా నాయనా అని చెప్పి షాక్ లో ఉండిపోతారు. ఈ గ్యాప్ లో మన చందాను ఇన్స్పెక్టర్ ఆ లేడీ గ్యాంగ్స్టర్ ని వాళ్ళ అసిస్టెంట్ ని మళ్ళీ దొంగని అందరినీ రైల్వే ట్రాక్ కట్టేసింటారు. ఎందుకంటే ట్రైన్ తో తొక్కించి చంపేద్దామని చెప్పి. కాకపోతే ఆ ట్రైన్ ఇంకో పట్టాల మీద వెళ్ళిపోతుంది. ఫైనల్ గా వాళ్ళు ఇంకా ఈడే పెడితే చంపేస్తారు మళ్ళా ఇల్లని మళ్ళీ నిజం చెప్పేస్తారు. మన దొంగోడు ఉన్నాడు కదా, వాడు ఫస్ట్ బ్యాగ్ కొట్టేస్తున్నాడు కదా సీడీ బ్యాగ్, ఆ ఊర్లో ఉండే పెద్ద మనిషి పెయింటర్ వాళ్ళ తమ్ముందే. మళ్ళీ ఆ సీడీలు అడ్డం పెట్టుకొని వాడు డబ్బులు డిమాండ్ చేసిండేది, వీళ్ళు వచ్చి కొట్టిండేది అదంతా చెప్తాడు. మళ్ళీ సరే అని చెప్పేసి ఆ పెయింటర్ వాళ్ళ తమ్ముని పట్టుకునేదానికి వస్తారు. వాళ్ళు పెయింటర్ వాళ్ళ తమ్ముడు కెమెరా భుజాన్ని వేసుకొని ఫోటోలు తీస్తా ఉన్నప్పుడు మన ఇన్స్పెక్టర్ విక్కీ ఇద్దరు అని పట్టుకొని డిషుమ్ డిషుమ్ రెండేళ్ళు పేరుకి మళ్ళీ అడిగితే మళ్ళీ చెప్తాడు ఆ కెమెరా వేసుకోండి వాడు, ఒరే నాయన ఇది చేసింది నేను కదరా మా అన్న రాని. మళ్ళీ అసలు ఏం విషయం అని మళ్ళీ ఫస్ట్ నేను చెప్తాడు. వాళ్ళన్న ఆ ఊర్లో పెద్ద మనిషి మాత్రం ఉన్నాడు కదా, అట్లా అందరికి ఫ్రీగా పెళ్లిళ్ళు చేస్తాడంట. పెళ్లిళ్ళు చేసిన తర్వాత వాళ్ళకందరికీ సపరేట్ రూమ్లు ఇచ్చినాడు కదా, ఆ రూముల్లో అంతా ఒక కెమెరా పెట్టేసి వాళ్ళు ఫస్ట్ నైట్ వీడియోలంతా రికార్డ్ చేసి దుబాయ్లో ఉండే ఒక షేక్ కి అమ్మేస్తా ఉంటాడు డబ్బులకి. అట్లా రికార్డ్ చేసే టైంలోనే ఒక రోజు మన విక్కీది విద్యాది పెళ్లి అయింది, వాళ్ళు కూడా రికార్డ్ చేసినాడు. ఇంకా వానికి ఎట్లయినా బుద్ధి తెప్పించాలని చెప్పి మన హీరో ప్లాన్ వేసి ఆ దుబాయ్ నుంచి వచ్చే షేక్ ని పోలీసులు పట్టుకునేస్తారు. ఆ తర్వాత ఆ దుబాయ్ షేక్ గెటప్ లో మన ఇన్స్పెక్టర్, అట్లే వాళ్ళ బీబీ గెటప్ లో మన చాందు ఇద్దరు రెడీ అయిపోతారు. వాళ్ళతో పాటు మన విక్కీని విద్య అందరూ ఆ పెళ్లికి అయితే వచ్చేస్తారు. ఆ పెళ్లిలో ఆ పెయింటర్ వాళ్ళ కూతురు కూడా ఉంటుంది. ఆ బిడ్డకి కూడా పెళ్లి చేస్తా అంటారు. కాకపోతే అది వానికి తెలదు, మన విక్కీ ప్లాన్ చేసింటాడు. వాళ్ళ చేతులకి అన్నిటికీ మెహిందీ పెడతాడు మన హీరో, ఎందుకంటే మన హీరో మెహిందీ ఆర్టిస్ట్ కాబట్టి. అట్లే మెహిందీలో వాళ్ళకి వాళ్ళకి అలాట్ చేసిన రూమ్ నెంబర్లు కూడా వేసింటారు. ఫైనల్ గా వాళ్ళ పెళ్లి అయిపోతుంది, మీ చేతుల్లోనే మీ రూమ్ నెంబర్లు ఉన్నాయి, ఇంకా ఎంజాయ్ చేయండి అని చెప్పి వాళ్ళందరినీ పంపించేస్తాడు. ఆ పెయింటర్ కూడా స్వాతి ఉండమ్మా ఉండమ్మా అని చెప్పి పిలుస్తా ఉంటాడు. అయినా కూడా ఆ బిడ్డ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంక ఈడు పోయి పట్టుకుందాం అన్నప్పుడు మన ఇన్స్పెక్టర్ ఓ చేయి పట్టుకునేసి ఉండు బా మనకు కొంచెంసేపు మాట్లాడుకోవాలని చెప్పి చెప్తా ఉంటాడు. ఉండండి సార్ కొంచెంసేపులో మళ్ళా మాట్లాడుకుందామని చెప్పి ఓ నిడిపించుకొని అడిగిపోతాడు. కాకపోతే వాళ్ళందరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరూ ఒకే డ్రెస్ లో ఉంటారు కదా, బ్లాక్ రెడ్ బ్లాక్ రెడ్. కాబట్టి ఎవరు ఏ రూమ్ లో ఉండారో ఎవరికి తెలదు. ఇంకా ఇది ఎట్లా తెలుసుకోవాలని చెప్పి అన్ని రూమ్లు ఎదగతా అన్నప్పుడు మన విక్కీ కూడా మెహందీ వేసినాడు కదా, నాకు రూమ్ నెంబర్ తెలుసు అని చెప్పి కొన్ని రూమ్ నెంబర్లు చెప్తాడు. మళ్ళీ అట్లా అన్ని తిప్పిస్తాడు. ఇంకా ఇవంతా అయ్యే పనులు కాదని చెప్పి ఆ పెయింటర్ కూడా ఆ వీడియోలన్నీ రికార్డ్ చేస్తే రూమ్ లోకి ఆ ఫుటేజ్ మొత్తం తీసుకునేస్తే వాళ్ళ కూతురు తీసేసి మిగిలింది వాళ్ళది అమ్మేయచ్చు కదా అని చెప్పి అడిగిపోతాడు. కాకపోతే మన ఇన్స్పెక్టర్ ఆడే ఉంటాడు. మొత్తం అదంతా ఫుటేజ్ రికార్డ్ చేస్తున్నాను అని చెప్పేసి ఆ ఫుటేజ్ అంతా తీసుకొని జంప్ అయిపోతాడు. వాయిన వెనకాలే ఆ పెయింటర్ కూడా పరిగెత్తుకుంటా వస్తాడు. ఫైనల్ గా దావలో మన విక్కీ కూడా కనపడసేగిందికి ఆ షేక్ కొని పట్టుకో అని చెప్పేగిందికి మన హీరో అయితే ఆ షేక్ను పట్టుకుంటాడు. వాని దగ్గర ఉండే హార్డ్ డిస్క్ మొత్తాన్ని ఇరగొట్టే అని చెప్తే మన విక్కీ కూడా దాంట్లో ఏముందో చూద్దామని చెప్తాడు. ఏం అవసరం లేదు అని చెప్తే అదంతా చూడాల్సిందే అని చెప్పి ఆ వీడియోని ఒక స్క్రీన్ కి అయితే కనెక్ట్ చేపిస్తాడు. ఆ వీడియోలో పెయింటర్ వాళ్ళ కూతురు వాళ్ళ అల్లుడు ఇద్దరు బెడ్రూమ్ లో ఉంటారు. ఇంకా సీన్ ని చూడలేక ఈ పెయింటర్ కూడా తలకాయలు తిప్పుకుంటే వాళ్ళ కూతురు భయపడద్దు నాన్న, నీ నుంచి నీ కూతురు కాపాడబడింది అని చెప్తుంది. అంతలోకే మన విద్య ఆడికొచ్చి వాని గొబ్బట్టు ఏటిచ్చి నీ కూతురుది మాత్రమే పరువా, మాదందరిది పరువు కదా, మేమందరం మనుషులు కదా అని చెప్పేసి వాడిని ఫుల్గా తిట్టేస్తుంది. అక్కడ ఆ పెయింటర్ కూడా వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ కూతురు ఇంకా ఆడొచ్చిండే వాళ్ళందరూ ఫుల్గా వాడిని తిట్టేస్తారు. నీది ఒక బతికేనారా, ఎందుకురా నువ్వు ఈ మాత్రం బతకతాండేది, డబ్బులు సంపాదించుకోవాలంటే అడగతేనే బతుకోవచ్చు కదా, ఈ మాత్రం చేసి సంపాదించాలనా అని చెప్పేసి ఆ తర్వాత ఓన్ని పోలీసులు అయితే పట్టుకొని వెళ్ళిపోతారు. ఆ తర్వాత అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ గ్యాప్ లో మన ఇన్స్పెక్టర్ చాంద్రు ఇద్దరు లవ్ చేసుకొని పెళ్లి చేసుకునే దానికైతే రెడీ అవుతారు. మళ్ళా మామూలుగానే మన విక్కీ ఆ వీడియో ఆడిపోయిందని ఎత్తుక్కుంటా ఉంటాడు. విద్యతో ఫోన్ మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే చిన్న పిల్లోడు ఆట్లాడుకుంటా ఉంటాడు. ఆ పిల్లోడు ఆట్లాడుకుంటా ఆట్లాడుకుంటా అట్లా మంచం కిందకి పోయి చూస్తే ఆడుంటుంది ఆ సీడీ.
అసలు ఇంతటికీ ఆ సీడీ ఆ మంచం కిందకి ఎట్లా వచ్చిందంటే, ఈ మన దొంగోడు ఉన్నాడు కదా, ఓడు ఆ సీడీ ప్లేయర్ ఎత్తుకొని పోతా ఉన్నప్పుడు కింద నువ్వు మ్యాట్ వేసింటారు, అది వాని కాళ్ళు తగిలి పడతా ఉండి సరామని ఊపిచ్చే కిందకి ఆ సీడీ కింద జారిపోయింటుంది. వీళ్ళు రోజు చెత్తలు దోసుకుని ఉంటే ఆ సీడీ ఎప్పుడో కనపడిసి ఉంటుందిలే.
అట్లా ఆ సీడీ ఆ మంచం కిందకి అయితే వెళ్ళిపోయింది.
ఆ పిల్లోడు ఆ సీడీ ఎత్తుకొని ఏంది పాత పాటల ఏడుపుగొట్టు పాటల అని చదువుతాడు. ఆ మాటలు వింటానంటే మన విద్య గుర్తొచ్చేస్తుంది, ఓహో ఇది మా సీడీనే అని. ఈ గ్యాప్ లో వాళ్ళ ఇంట్లో ఉండే పని మనిషి వాళ్ళ ఇల్లు అయితే వదిలేసి వెళ్ళిపోతా ఉంటుంది. ఏంది పొద్దున వీళ్ళింట్లోనే పని చేసేదని చెప్పి జీతం తీసుకునేసి విద్య ఆవిడ గుడ్డ గుసురు సామాన్లు అన్నీ ఒక ట్రక్ లో వేసుకో ఉంటుంది. ఈ పిల్లోడు ఆటాడుకుంటా ఆ సీడీని ఇసిరేసే కిందకి ఆ సీడీ ఆ ట్రక్ లో పడిపోతుంది. మన విక్కీ విద్య ఇద్దరు ఆ ట్రక్ వెనకాల పరిగెత్తారు. ఆడితో సినిమా అయిపోతుంది. అంటే ఆ ట్రక్ పెద్ద స్పీడ్ గానో బాదు, సింపుల్ గా పట్టుకునేయచ్చులే దాన్ని. అలా సినిమా హ్యాపీగా ఎండ్ అయిపోతుంది. సో ఇంతే ఫ్రెండ్స్, విక్కీ విద్యాక ఓవాలా వీడియో.
ఇంకోటి, ఈ మూవీలో వాళ్ళు అనుకునేది గోవా వీడియో కాదు, ఆ వీడియో అని చెప్పి నాకు అది సరిగ్గా అర్థం కాక చెప్పినాను, సారీ, దానికి ఏమనుకోవద్దండి.
నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.